అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచానండి. లేచి స్నానం చేసి కుందులు అవి కడిగేసి సేమియాకి ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ కొబ్బరి, జీడిపప్పు అవి కట్ చేసుకొని ఇలా ద్వారగా వేయించుకోవాలి. వేయించుకున్నాక జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు అవి కొంచెం బాగా రెడ్ కలర్లో వచ్చేకి వేగాక తీసి పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోనే మళ్ళీ సేమియా వేసాను. అవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా తిప్పేశాను. తర్వాత వాటర్ పోసాను టూ గ్లాసులు. ఆ సేమియాలు బాగా ఉడికేదానికి అట్లాగే తిప్పేసి కొంచెం ఉడకనించేసి తర్వాత పక్క దాంట్లో పులిహోరకు ప్రిపేర్ చేశానండి. బాండీలో పులిహోర చేశాను ఆయిల్ వేసి. ఇంకా తెలుసు కదా పల్లీలు అన్నీ వేసుకొని పులిహోరకు రెడీ చేసుకున్నాము. ఇంకా పక్కన సేమియా కూడా ఉడికేస్తుందండి. ఇవి కూడా ఏం చేస్తాను, పచ్చిమిర్చి, తిరుగుమాత గింజలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకొని కరివేపాకు కొన్ని లాస్ట్లో గ్యాస్ స్టవ్ ఆపేసి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్నాకే పసుపు వేసుకోవాలండి. నేనైతే ఇలా చేస్తానండి పులిహోర. నేను ఏ వంటలు చేసినా నాకు వంటలు అంత సరిగ్గా రావు. అమ్మ చేతి వంట, శ్రావణీస్ కిచెన్ వాటిల్లోనే మ్యారేజ్ అయినప్పటి నుంచి వాటిల్లోనే చూసి చేస్తా, ప్రాక్టీస్ అయింది. అన్నీ అక్కడే నేర్చుకున్నాను. సేమియా ఉప్మా కూడా శ్రావణీస్ కిచెన్ నుండి నేర్చుకున్నానండి. సేమియా పాయసం పాలు కూడా పొంగొచ్చేసాయి. సేమియాలు వేసేసి బాగా తిప్పేసేసాను. ఇంకా జీడిపప్పు అవి కూడా వేసేసాను వాటిల్లో. సేమియా రెడీ అయిపోయింది. సేమియా పాయసం చక్కెర కూడా వేసేసాను. తర్వాత పులిహోర పులిహోర కూడా రెడీ చేస్తున్నాను. పులిహోర కూడా రెడీ చేసేస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారండి ఈరోజు సోమవారం, కార్తీక సోమవారం? మేము పూజ కూడా చేసేసుకున్నాం. సెవెన్ కల్లా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా దేవుడికి నైవేద్యాలు అన్నీ పెట్టేశాము. మేము ఇలా చేసుకున్నామండి పూజ. మా స్వామి మాలేసుకున్నారు కదా, ఇంకా ఎర్లీగా లెగవాలి డైలీ. ఎంత పని చేసినా పని వస్తానే ఉంటుంది. ఇలా గడపకు కూడా పూజ చేసేసాను. ఇలా చేసుకున్నామండి మేము ఈరోజు కార్తీక సోమవారం. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండండి, అందరూ పూజలు చేసుకోండి.